హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో ఎగ్ రైస్ చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఐదు ఐదు కోడిగుడ్లు తీసుకున్నానండి. క్యారెట్ తురిమి పెట్టుకున్నాను, క్యాబేజ్, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, తెల్లగడ్డ, కొత్తిమీర కొత్తిమీర అన్నం చేసి చల్లారించుకున్నానండి. కడాయి పెట్టుకుందాము, నూనె పోసుకుందామండి. కోడిగుడ్లు పగలబెట్టి వేసుకుందాము. ఎక్కువ కదిలించకుండా మెల్లిగా కదిలించుకుందామండి. సాల్ట్ వేసుకుందాము. మిరియాలు పొడి చేసి వేసుకుందామండి. మెల్లిగా కదిలించుకుందామండి, ఎక్కువగా కూడదు. ఇలాగా పెట్టుకొని పక్కలో తీసి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకుందామండి. నూనె పోసుకుందాము. తెల్లగడ్డ తరిగి పెట్టుకున్నాం కదండి, వేసుకుందాము. ఆనియన్ వేసుకుందామండి. నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసుకుందామండి. నూనెలో ఫ్రై చేసుకుందామండి. కరివేపాకు కరివేపాకు వేసుకుందాము. క్యారెట్ తురుము పెట్టుకున్నాము కదండి, వేసుకుందాము. క్యాబేజ్ నూనెలో ఫ్రై చేసుకుందామండి. నూనెలోనే బాగా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన పోతుందండి. సాల్ట్ వేసుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై ఫ్రై అయిపోయిందండి. అన్నం వేసుకుందాము. ఇలా చల్లారిచ్చి పెట్టుకున్న అన్నం వేసుకుందామండి. మిరియాల పొడి, కారము ఒక స్పూన్ వేసుకున్నానండి. సోయా సాస్ ఒక రెండు స్పూన్లు వేసుకుందామండి.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఫ్రై చేసుకున్న కోడిగుడ్డు వేసుకుందామండి. కొత్తిమీర బాగా కలుపుకుందామండి. బాగా అంతా ఫ్రై బాగా కలిపి పెట్టుకుందామండి. కలిపేసినాను. హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా వేసుకున్నామండి. Egg rice రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.